తెనాలి పట్టణంలో హనుమత్ జయంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక షరాఫ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమ జయంతి మహోత్సవాలు 9వ రోజుకు చేరుకున్నాయి. స్థానిక శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో 17వ వార్షిక లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలలో భాగంగా గురువారం పుష్పార్చన వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఇదే విధంగా శుక్రవారం శ్రీ సీతారాముల వారి కళ్యాణం కన్నుల పండుగ అత్యంత వైభవంగా నిర్వహించారు. పంచామృత స్నపన విశేష అర్చనలు జరిగాయి. సాయంత్రం విశ్వక్సేన పూజ, లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం పుష్పార్చన విశేష పూజా కార్యక్రమం నిర్వహించామని, శుక్రవారం శ్రీ సీతారాముల వారి కళ్యాణం అత్యంత శోభాయమానంగా జరిగిందని చెప్పారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి సంకీర్తన బృందం నేతృత్వంలో ప్రతిరోజు జరిగే 108 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణలో 108 సార్లు చాలీసా పారాయణం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, సంకీర్తన బృంద అధ్యక్షురాలు మూర్తి అనురాధ ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి వెంకటేశ్వరరావు, ముడిపల్లి చంద్రశేఖర్, గాజుల రాజేంద్ర ప్రసాద్, వెంకటేష్, మధు హరీష్, పలువురు సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తెనాలి పట్టణంలో అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో గత 9 రోజులుగా స్వామివారి వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు, 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున స్వామివారి విశేష పూజలతో పాటు శ్రీ హనుమ సీతారామచంద్ర స్వామివారికి పంచామృత అభిషేకం కార్యక్రమాలు, శ్రీ మంజుసూక్త హోమాది కార్యక్రమాలు, అలాగే 116 మంది భక్తులు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరిగింది. అలాగే బ్రహ్మశ్రీ మునుగొండ విశ్వనాథ శర్మ గారి చేత సుందరాకాండ పారాయణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రం సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం సువర్చల హనుమతి కళ్యాణము, ఆదివారం ఉదయం పూర్ణాహుతి, సాయంత్రం ఉంజల సేవతో ఈ యొక్క వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు ముగుస్తాయి. యావన్ మంది భక్త జనావళి విశేషంగా పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.